లేకపోతే ఏం చేస్తావు నువ్వు చేసేసే అని చెప్పంటే భార్య వచ్చి అలా చేయకూడదటంటే ఆ వ్రతం నేను కూడా విన్నాను, ఈ వ్రతాన్ని భద్రశీలా నదీ తీరంలో ఆచరిద్దాం, మనం ఇంటి దగ్గరే కాదు భద్రశీలా నదీ తీరంలో చేద్దాము అంటే మానవులుగా అంటే ఇప్పుడు దాకా రాజ్య గర్వంతో ఇంట్లో ఉంటే రాజగర్వంతో చేస్తాం వ్రతం, అవునా కదా? రాజులనే దర్పంతో చేస్తాం, ప్రతివాడు కూడా భయపడుతూ అందించడం ఏదో చేస్తాడు.
అవును.
అదే భద్రశీలా నదీ తీరం అసలు తెలియని చోటకి వెళ్ళి చేసుకుంటే అక్కడ మనం ఎవరో తెలియదు, కానీ 10 మందిలో ఒకరు అవుతాం అన్నమాట. అందుకనే ఆ భద్రశీలా నదీ తీరానికి వెళ్ళి ఈ రాజుగారు వ్రతం ప్రారంభించాడు. అలా వ్రతం ప్రారంభించేటప్పుడు మరి మహారాజు గారు చక్రవర్తి కదా, ఆయన తగ్గట్టుగా ఉండాలి ఏ పూజ చేసినా కూడా. అందుకనే బంగారపు సింహాసనం పెట్టారు ఆయన. బంగారపు సింహాసనం పెట్టి దాంట్లో బంగారపు విగ్రహాలు, మనం నవగ్రహాలు 9 ఇట్లకి 9 రూపాయల బిళ్ళలు, 27 రూపాయల బిళ్ళలు పెట్టాం కదా, రూపాయల బిళ్ళలు పెట్టాం కదా ప్రతిదానికి కూడా.
అవును.
అలా ఆయన బంగారపు విగ్రహాలు పెట్టుకున్నాడు.
హ్మ్.
ఆయన పొద్దున ప్రారంభించి 3 రోజులు వ్రతం జరుగుతూనే ఉంది.
హ్మ్.
ప్రతి గ్రహానికి అభిషేకం, పూజ, అష్టోత్తరం, సహస్రం. అష్టోత్తరాలు ఉండవు అక్కడ రాజుగారి దగ్గర, సహస్రాలు చదవాలి. ఆయన సహస్రాలు అర్చన విధానం, ఆయనకు సంబంధించిన హోమం, సూర్యుడికి సంబంధించి సూర్య జపం ఓ బ్రాహ్మణుడు ఇద్దరు బ్రాహ్మణులు చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఈయనకి అభిషేకం చేస్తారు ఒకళ్ళు. అభిషేకం అయిన తర్వాత ఆయనకు సంబంధించిన హోమం అన్నమాట. మళ్ళీ చంద్రుడికి సంబంధించిన జపం, హోమం, మళ్ళీ అభిషేకం. అలా ఈ 9 గ్రహాలకి, 9 గ్రహాల అయిన తర్వాత పంచలోక పాలకులు, అష్టదిక్పాలకులు, ఆ స్వామివారికి, ఇంక స్వామివారు చెప్పక్కర్లేదు కదా, ఆ స్వామివారికి ఇలా జరుగుతోంది. వచ్చినటువంటి జనాలందరికీ భోజనాది కార్యక్రమాలని భజన చేసేవారు భజన చేస్తున్నారు, భయంతో కొంతమంది చేస్తున్నారు, భక్తితో కొంతమంది చేస్తున్నారు. రాజుగారు అంతే భయం కదా అని కొంతమంది, భక్తితో కొంతమంది, ఇలా అందరూ చేస్తున్నారు. బ్రహ్మాండంగా జరుగుతోంది. బంగారు పుష్పాలతో పూజ చేస్తున్నాడు. ఎంత వైభవం జరుగుతుందంటే ఆ యొక్క చూసిన వారికి కనుల పంట అన్నట్టుగా జరుగుతుంది అన్నమాట. అలా జరుగుతుండగా ఆ నది గుండా వెళ్తున్నటువంటి ఒక షావుకారు అనంతమైన ధనంతో వ్యాపారంతో వెళుతూ ఈ రాజుగారు ఏదో చేస్తున్నారు అంటే ఇక నదిలో వెళ్ళేటువంటి వారందరూ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందే.
హ్మ్.
నదిలో అంటే రోడ్డు మార్గం, ఇప్పుడు రోడ్డు మార్గంలో ఉన్న వాళ్ళందరూ భోజనం చేసి వెళ్ళాల్సిందే అన్నట్టుగా నది మార్గంలో వెళ్ళేటువంటి వారందరూ అక్కడ దిగి భోజనం చేసి వెళ్ళాలి, లేకపోతే 2 నెలలు జైలు శిక్ష.
అవును. హుహు.
ఆ భయంతో కొంతమంది, భయం భక్తితో భోజనమే కదా ఏం పెడుతున్నాం ఏం పెట్టట్లేదు కదా భోజనమే కదా భోజనం చేసి వెళ్దాం అనేటువంటి కొంతమంది అలా వచ్చి తింటుంటే షావుకార పడవలన్నీ ఒడ్డుకు పట్టించి శుభ్రంగా రాజుగారి దగ్గరికి వచ్చి ఆ పూజ అయ్యేంత వరకు చూస్తున్నాడు. అలా ఓం విష్ణవే నమః అంటే భారీ బంగారు పుష్పం పెట్టేటప్పుడు కళ్ళు మూసుకునే ఆ స్వామివారి దగ్గర కుడి చేతితో స్వామివారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకుంటున్నాడు. అలా నారాయణాయ నమః మళ్ళా పుష్పం, అలా అది బంగారు పుష్పం మామూలు పుష్పం చూడట్లేదు, ఈయనకి అవన్నీ అవసరం లేదు కదా, ఈయనకి ఆధ్యాత్మిక భక్తితో చేయాలి, ఈయన ఆ భక్తితో ఈయన చేస్తున్నాడు అనమాట. ఈ షావుకారు ఇదంతా చూశాడు, పలకరించేలా లేదైనా అని చెప్పి భోజనం శుభ్రంగా భోజనం చేసి వచ్చి మధ్యాహ్న సమయంలో సాయంకాల సమయంలో కూర్చుంటారు. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత కాసేపు విరామం ఇచ్చిన తర్వాత ఆ విరామంలో కూర్చున్నప్పుడు రాజుగారి దగ్గరికి తన తన బాధ అక్కడ మరి అన్ని రాజ్యాలకు అధిపతి కదా, ఆయన దగ్గరికి వచ్చి మా రాజ్యంలో ఈ బాధ ఉందండి, మా ఊర్లో ఈ బాధ ఉందని చెప్పుకునేటువంటి వారందరూ వస్తుంటే దానికి ఒక సభ ఏర్పాటు చేస్తే ఆ సభలో ఈయన వెళ్ళి, రాజేంద్ర ఇంత ఖర్చుతో ఇంత వ్యయప్రయాసతో ఇంత జనసమూహం మధ్యన ఈ భద్రశీలాన్ని తీర్థమని ఈ వ్రతం చేయడానికి కారణం ఏమిటయ్యా అని అడిగాడు. నాకేమీ తెలియదైనా, నాకు సంతానం లేదంతే, నాకు సంతానం లేదు, ఇంత ఆర్భాటంగా లేదా ఇంత చేస్తున్నారా నాకు తెలియదు, నాకు సంతానం లేదు, ఆ సంతానం కలగడం కోసం సత్యనారాయణ వ్రతం చేస్తున్నానని చెప్పి అన్నాడు.
హ్మ్.
అనేటప్పటికి అయితే మా ఊర్లో రోడ్లు పోయించాను, మా ఊర్లో బావులు తవ్వించాను, మా ఊర్లో దేవాలయాలు నిర్మించాను, కానీ నాకు సంతానం కలగదు. కనుక నేను కూడా నువ్వు వ్రతం చేస్తున్నారు కాబట్టి నేను కూడా సత్యనారాయణ వ్రతం సంతానం కలుగుతుందన్న భావనతో ఇంటికి వెళ్ళిన వెంటనే సత్యనారాయణ వ్రతం చేస్తాను, ఇంటికి వెళ్ళిన వెంటనే సత్యనారాయణ వ్రతం చేస్తా అని చెప్పి సంకల్పం చేసుకున్నాడు. కొద్దిగా ప్రసాదం తీసుకున్నాడు. తన భార్యకు కూడా మూట కట్టుకుని వెళ్ళాడు. దారిలో ఎప్పుడైతే వ్రతం చేస్తా అన్నాడో వ్రత సంకల్ప సిద్ధి వల్ల వ్యాపారంలో లాభాలు పొంది తన ఇంటికి వెళ్ళాడు. తన ఇంటికి వెళ్ళిన వెంటనే తన భార్యను పిలిచాడు. భార్య లీలావతీదేవి. పిలిచిన వెంటనే ఆ భార్య ఒక ఎత్తుల పళ్ళెం చెంబుతో నీళ్ళు తెచ్చి శుభ్రంగా కాలు కడిగి ఆయన లోపల తీసుకువెళ్ళి వింజామరంతో విసురుతూ ఏం తింటారు, ఏం తాగుతారు, ఎప్పుడో వ్యాపారంలో పోయే వాళ్ళు 6 నెలలకో 3 నెలలకో లేకపోతే 3 సంవత్సరాలకో 10 సంవత్సరాలకో వచ్చేటువంటి వారు. వాళ్ళు ఇంట్లో అంతా చక్క పెట్టుకుంటూ ఉండేది. ఇల్లాలి ఆవిడ భర్తకి మరి వచ్చినప్పుడే కదా ఏమైనా పెట్టుకోవాలన్నా, ఆవిడకి ఇష్టమైనవి పెట్టాలన్నా, ఆయనకి ఇష్టమైనవి పెట్టాలన్నా అవన్నీ అడుగుతోంది. అడుగుతుంటే ఇలా కూర్చోప్పుడు కంగారు పడకు అప్పుడే అని చెప్పి ఆ పొట్లాలన్నీ కూడా విప్పి ఆ సత్యనారాయణ స్వామి వ్రత ప్రసాదం ఉన్న పొట్లం విప్పి ఈ ప్రసాదం తిని ఆ స్వామివారి వ్రతం చేస్తే సంతానం కలుగుతుందట. ఒక కళ లీలావతి భద్రశీలాలతీతమైన రాజుగారు చేశారు, మనం కూడా చేద్దామని చెప్పి సంకల్పం చేసుకుని లెక్కలు వేసుకుంటున్నాడు. ఆయన లెక్కలు వేస్తున్నాడు. ఈవిడేమో వెంటనే మా ఆయన గారు వ్రతం పూజలు అన్నారు, చాలా సంతోషం చెప్పి ఇంటికి వెళ్ళి శుభ్రంగా ఇంట్లో ఉన్న గుమ్మాలు కిటికీలు మొత్తం అన్ని దులిపేసుకుంటూ శుభ్రంగా కడుక్కుంటూ ఆ దేవుణ్ణి శుభ్రపరుచూ ఉందట ఇల్లాలు. ఈయన లెక్కలు వేసుకున్నాడు. బంగారపు విగ్రహాలకి ఎంత, బంగారపు తమలపాకులకి ఎంత, బంగారపు వంకలకి ఎంత, ఖర్జూరపకాయలకి ఎంత, భోజనాలు పెడితే మరి 3 రోజులు భోజనాలు పెట్టాలి కదా, 3 రోజులు భోజనాలకి ఎంత, బ్రాహ్మణులకి ఎంత, ఇంత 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 లెక్కలు వేసుకుంటే తన దగ్గర ఉన్న ఆస్తిలో సగం ఆస్తి కరిగిపోతుంది. అయ్యో బాబు, ఇంత డబ్బు ఖర్చు పెట్టేస్తే సత్యనారాయణ వ్రతం చేసిన తర్వాత సంతానం కలగకపోతే నేను అడుక్కు తినాలి. వ్యాపార లక్షణాలు చూపించాడు షావుకారు అక్కడ.
అదే.
అక్కడ భగవంతుడి దగ్గర వ్యాపార లక్షణాలు చూపించాడు. ఆ వ్యాపార లక్షణాలు ఎప్పుడైతే చూపించాడో ఈ వ్రతాన్ని నేను సంతానం కలిగితేనే వ్రతం చేస్తా అని చెప్పాను. అసలే ఆయనకి సత్యం అంటే ఆయనకి ప్రీతి, అబద్ధం అంటే అసలు నచ్చదు ఆయనకి, అధర్మం అంటే అసలు నచ్చదు. అధర్మ సంస్థ అధర్మాన్ని నాశనం చేయడానికే వెలిశాడు భూమి మీద. అలాంటి వాడు ఈయన వాయిదా వేస్తే ఈయన ఎందుకు ఊరుకుంటాడు? అబద్ధం ఆడావు కాబట్టి ఆడపిల్ల పుట్టుగా, ఇంక వేరే ఆలోచన లేదు మాట. వెంటనే శిక్ష, దానికి జాలి పడ్డం, దానికి ఇంకోటి చేయడం లేదు. ఆయన దాంట్లో అనుభవించాల్సిన శిక్ష అనుభవించాల్సిందే. అది ఒక్కొక్కసారి కఠినంగా ఉంటుంది, ఒక్కొక్కసారి తురప్రాయంగా ఉంటుంది అన్నమాట. చిన్నదే గోరు గోరు తగిలి వెళ్ళిపోతుంది ఒక్కోసారి, ఒకసారి గట్టిగా తగులుతుంది అనమాట. అలాగా ఆ తురప్రాయ బుద్ధితో ఆయన ఏం చేసి అబద్ధం ఆడాడు కాబట్టి ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల ఎందుకు పుట్టాలి? అబద్ధం ఆడితే అదేంటంటే అబద్ధం ఆడిన ఆడపిల్ల పుట్టేది అంటే ఆడపిల్ల పుట్టడం అంటే గొప్ప వరం అంట. ఒక ఇంట్లో ఆడపిల్ల పుట్టిందంటే కొన్ని జన్మల తపస్సు చేస్తే ఆ ఇంట్లో ఆ యొక్క ఆడపిల్ల పుడుతుంది. కొన్ని జన్మలు మనం తపస్సు చేస్తే ఆ ఇంట్లో ఆడపిల్ల పుడుతుందట. ఆ ఆడపిల్ల పుట్టింది అంటే ఆడపిల్ల సక్రమంగా చూసి పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి పెళ్ళి అయిన ఆ ఆడపిల్ల ఈ జీవి వెళ్ళేంత వరకు ఆ పిల్ల మీద ప్రేమతో అన్నీ కూడా సమకూరుస్తాను చూసావా? అలాంటి సమకూర్చేటువంటి ఓపిక, స్తోమత, ఆ యొక్క సహనం ఉన్నటువంటి వాడికి ఆడపిల్ల పుడుతుంది.
వేరే వాళ్ళకు పుట్టదు మాట. అలాగా ఆ యొక్క షావుకారికి ధర్మపారంధపతితో సుఖించింది గర్భవతి నవమాసాలు మోసిందట. ఒక దేదించి శుభముహూర్తమున ఒక కుమార్తె పుట్టింది. ఆ కుమార్తెను చూసి మా ఇంట్లో మాకు వంశావు పుట్టేసింది, నేను చాలా అదృష్టవంతుని అని చెప్పి ఆ పిల్లకి కళావతి అందంగా పుట్టింది అన్నమాట. కళావతి అని చెప్పి పేరు పెట్టేశాడు అమ్మాయికి. ఇగో నేను మళ్ళా వ్యాపారం నిమిత్తం వెళ్ళిపోతున్నాను, కావున నీ పురుషుద్ధి స్థానాలు అయిన తర్వాత పిల్లకి నామకరణం చేయి, కళావతి అని చెప్పి నామధేయం చేయాలి, నేను వెంటనే వచ్చేస్తాను, వ్రతం చేసుకుందాం అని చెప్పి ఈయన వెళ్ళిపోయాడు. దేవుడు వెంటనే ఆ పురుడు శుద్ధి స్థానాలు అయిన తర్వాత ఆ సత్యనారాయణ స్వామి ఇంకా ఫోటోల్లో ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు, భూమి మీద ఇంకా వెలవలేదు ఆయన. ఆయన ఏదో రూపం.